కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ నెల్లూరు పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకరన్ గారికి, కోవూరు నియోజకవర్గ డైనమిక్ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతక్క గారికి, వేదికను అలంకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, ఇతర ముఖ్యులకు, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ మనం అసెంబ్లీ అవడానికి ప్రధాన కారణం మన కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైంది. వంద రోజుల కాలంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏమి సాధించిందన్న విషయాన్ని మనందరికీ తెలియజేస్తూ ఈ అంశాల్ని ప్రజలందరికీ తెలియజేయడం కోసంగా ఏర్పాటు కాబడినటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు మన శాసనసభ్యులు చెప్తారు. ఈ వంద రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో ఏం జరిగిందన్న విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వంద రోజుల ప్రభుత్వంలో ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోతే, ఇరవై నాలుగు వరకు కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు శూన్యంగా ఉంటే, ఇరవై నాలుగు గెలిచిన తర్వాత మన సహజ సంపదలు దోచుకున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో కోవూరు నియోజకవర్గానికి కావాల్సిన సహజ సంపదని భావితరాలకు అందించడం కోసంగా, కనిగిరి రిజర్వాయర్ కాపాడడం కోసంగా, ఎర్రమట్టి గ్రామాలు కాపాడడానికి, ఇక్కడ ఉన్నటువంటి ఇసుక కాపాడడానికి, ఈ సహజ సంపదని భావితరాలకు అందించడం కోసంగా నడుం కట్టినటువంటి నాయకురాలు ఎవరైనా ఉన్నారంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని తెలియజేస్తా ఉన్నాం. మరి వికలాంగులకి ట్రైసైకిల్ పంపిణీ అందించారు వీపీఆర్ ఫౌండేషన్ నుంచి. రైతాంగం అల్లాడిపోతూ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క పంట కాలం కూడా దవ్వకుండా ఉంటే, వరదలు వస్తే రైతాంగం యొక్క పంటలు మునిగిపోతే, రైతులు నష్టపోతా ఉంటే ఐదు సంవత్సరాల పాటు కాలం వెళ్ళబెట్టినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ రోజున ఒక్కసారి ఈ శాసనసభ్యులు చూసి బుద్ధి తెచ్చుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. సొంత నిధులతో రైతాంగ సమస్యలు తీర్చడం కోసంగా పంట కాలువల్ని పూడిక తీసే కార్యక్రమం ప్రారంభించారు వీపీఆర్ ఫౌండేషన్ నుంచి. మరి మత్స్యకారుల అభివృద్ధి కోసం కోవూరు నియోజకవర్గంలో మత్స్యకారులు చాలా ఎక్కువగా ఉంటారు. మత్స్యకారుల అభివృద్ధి కోసం రామచంద్రపురంలో మనకున్నటువంటి సముద్ర ముఖ ద్వారాన్ని ఓపెన్ చేయించడం కోసంగా ఒక ప్రత్యేకమైన నిధులు కేటాయించాలని చెప్పి ఆలోచనతో స్థానిక నాయకులు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ని మన పార్లమెంట్ సభ్యులు ప్రభాకరన్ గారు సంబంధించినటువంటి మంత్రులకి కేంద్ర ప్రభుత్వం మాట్లాడి దాన్ని శాంక్షన్ చేసే పనిలో ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో గాదెవిధిని దగ్గర మన డబుల్ రోడ్ నిర్మాణం ఆగిపోతే ఆ రోడ్ల నిర్మాణాన్ని తిరిగి రామచంద్రపురం వరకు తీసుకుపోవాలని చెప్పని ఆ డబుల్ రోడ్ సంబంధించినటువంటి ప్రపోజల్స్ ని మన శాసనసభ్యులు ఆర్ఎండ్బి మినిస్టర్ పంపించడం జరిగింది. ఇదే విధంగా గ్రామాల్లో ఉన్నటువంటి అనేక రోడ్ల నిర్మాణాల కోసంగా ఇప్పటికే ప్రతి గ్రామంలో అధికారులను పిలిపించుకొని వాళ్ళందరి ద్వారా పర్యవేక్షణ చేయించి ఆ రోడ్ల నిర్మాణానికి కావాల్సినటువంటి నిధుల కేటాయింపుల కోసంగా సంబంధిత మంత్రులు తెలియజేశారు మన శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. కోవూరు నియోజకవర్గంలో ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో రెండు వేల పంతొమ్మిదిలో తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఆ ప్రారంభంలో తొలి అడుగులో అనేక సమస్యలకు పరిష్కారం దిశగా పయనిస్తున్నటువంటి శాసనసభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనకు సహకరిస్తూ నెల్లూరు జిల్లాలోనే పార్లమెంటు పరిధిలో అనేక రకాల కార్యక్రమాల కోసంగా కేంద్ర ప్రభుత్వంలో అనుక్షణం తిరుగుతూ మన సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరింతగా మన అభివృద్ధి కోసంగా, మన కోవూరు నియోజకవర్గ అభివృద్ధి కోసంగా ముందుకు సాగదని చెప్పని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.